ఏమండి ఇవన్నీ వాడకూడదండి. ఇవన్నీ ఎవరు కనిపెట్టారో చూడండి, చూపిస్తున్న ఆయన. క్రైస్తవేతరులకు ఒక గమనిక, అంటే హిందూ మత పిచ్చి వాళ్ళకు ఒక గమనిక. క్రైస్తవ్యం అంటే ఒక మతమని, ఒక ప్రాంతానికి చెందినదని, ఒక జాతికి చెందినదని అనుకుంటున్న మీకు ఒక సూచన. క్రైస్తవులు క్రైస్తవులను అంగీకరించని మీరు క్రైస్తవులు చేసినవి కూడా అంగీకరించకండి. ఏంటి? పేపర్లు పుస్తకాలు చదవకండి. ఎందుకంటే ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టింది జాన్ గూటన్బర్గ్, క్రిస్టియన్. <laughs> మీరు నోట్ చేసుకోండి. ఈ మత ఛందస్సులు పంపించండి, ఈ హిందూ మీడియా వాళ్ళకు కూడా పంపించండి. వీళ్ళు మా సామాన్యులు కదండి మీడియా వాళ్ళు, వీళ్ళు వీళ్ళు ప్రారంభ శత్రువులు వీళ్ళే మనకు మీడియా వాళ్ళే. అందులో ఈ జెమినీ న్యూస్ సాయి కసాయి మాత్రం వీడు వీడిని మాత్రం కంట కనిపెట్టండి అందరూ. ఎందుకంటే మనకు విరోధి. మనలో నుంచి ఏదైనా చిన్న ప్రాబ్లం వాడికి గాలికి తెలిసింది అనుకోండి, ఓ కొట్టింది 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 అలా కొడుతూనే ఉంటాడు. చిన్న పిల్లాడివి, ఎందుకు నీకు అంత పొగరు? క్రైస్తవం మీద ఎందుకు అంత ద్వేషం? రెండో పాయింట్ అండి, గడియారం వాచీలు వాడకండి. కనిపెట్టింది Fred Manfred, Italy, Christian. మూడు, ట్రైన్ ఎక్కకండి. ట్రైన్ కనిపెట్టింది రిచర్డ్ ట్రివితన్. ట్రైన్ ఎవరు కనిపెట్టారు? మేం కనిపెడితేనే ఎక్కుతున్నారు మీరంతా. మీరేడు మా మీద ఎక్కుతున్నారు. అసలు మీకు ఇన్ కనీస కనీస నాలెడ్జ్ ఉందా మీకు? అసలు పిడి సుందరం అంటే ఏమనుకున్నారు మీరు? ప్రపంచంలో ఎన్ని శాస్త్రాలు ఉన్నావో అన్ని శాస్త్రాల మీద నా ఎడంకాలు వేసి నిలబడిన మహాపరాక్రమవంతుడు. నువ్వే యాంగిల్లో వచ్చినా నేను వేసేస్తాను, అవుట్. ఒకటే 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 పంచ్, టుప్పు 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 అని ఉండవు.
వన్ పంచ్కి
వన్ పంచ్ టు ధర్మ జాగరణ మంచ్. నాలుగు, కంప్యూటర్ వాడకండి. కంప్యూటర్ కనిపెట్టింది అలన్, క్రిస్టియన్, గ్రేట్ బ్రిటన్ కంట్రీకి చెందినవాడు. ఏమండి, కుట్టు మిషన్తో కుట్టిన బట్టలు తొడకండి, అంటించుకోండి గుడ్డ మొక్కలు తెచ్చుకొని. కుట్టు మిషన్ కనిపెట్టింది తిమేనియార్, ఫ్రాన్స్, క్రిస్టియన్. ఆకులు ఆకులు కట్టుకోండి, కొబ్బరాకులు కానీ తాటాకులు కానీ. మత ఛందస్సవాద పిచ్చి వాళ్ళలారా, కొబ్బరాకులు కట్టుకోండి, తాటిమట్లు కట్టుకోండి. గాడిదలు కమ్మ కట్టినట్టుగా మీరు కమ్మలు కట్టు కమ్మలు కట్టుకోండి మొల చుట్టూ.
విద్యుత్ బల్బులు వాడకండి. పవర్ కనిపెట్టింది క్రిస్టియనే, బల్బు గట్టు కనిపెట్టింది, ఎలక్ట్రిక్ బల్బ్ కనిపెట్టింది థామస్ ఆల్వా ఎడిసన్, అమెరికా. దీపాలు వెలిగించుకోండి, మంట వేసుకోండి. వాహనాలు దేనికి నీ రబ్బరు వాడకండి. రబ్బరు కనిపెట్టింది చార్లెస్ గుడియర్, అమెరికా. టైర్లు ఉండకూడదు మీ బళ్ళకి, దేకరండి. బట్టలు ఇస్త్రీ చేయకండి. ఇస్త్రీ పెట్టి కనిపెట్టింది సీలే, అమెరికా, క్రైస్తవుడు. మోటార్ బైక్స్ వాడకండి, మోటార్ సైకిల్ కనిపెట్టింది కాన్స్టాన్, క్రిస్టియన్. పెన్నులు వాడకండి, బాల్ పాయింట్ పెన్ కనిపెట్టింది జోన్ లేడ్, క్రిస్టియన్. పెట్రోల్ కారు నడపకండి, పెట్రోల్ కనిపెట్టింది Carl Benz, Germany, Christian. T V చూడకండి, టెలివిజన్ కనిపెట్టింది ఫ్రాన్స్ వర్త్, క్రిస్టియన్. లేజర్ చికిత్సలు చేయించుకోకండి, లేజర్ కిరణాలు కనిపెట్టింది ప్రైమ్, క్రిస్టియన్. బెలూన్స్ వాడకండి, బెలూన్స్ కనిపెట్టింది జోసెఫ్ గోలర్, క్రిస్టియన్. సైట్కి కళ్ళజోడు వాడకండి, కంటద్దాలు కనిపెట్టింది బెంజమిన్ ఫ్రాంక్లిన్, క్రిస్టియన్. బ్యాటరీలు వాడకండి, బ్యాటరీని కనిపెట్టింది Volta Volta Italy, Christian. Cycle వాడకండి, సైకిల్ కనిపెట్టింది మాన్మిలాన్, బ్రిటన్, క్రిస్టియన్. టైర్లు వాడకండి, ఇందా చదివేశాం. అంతస్తులు ఫ్లవర్ ఫ్లోర్స్ అండి, లిఫ్ట్తో ఎక్కకండి, లిఫ్ట్ కనిపెట్టింది ఎలిషా ఓటీన్, క్రిస్టియన్. ఫ్రిడ్జ్లు ఫ్రిడ్జ్లు వాడకండి, రిఫ్రిజిరేటర్ కనిపెట్టింది అలెగ్జాండర్ జేమ్స్, క్రిస్టియన్. విమానంలో ప్రయాణం చేయకండి, విమానం కనిపెట్టింది రైట్ బ్రదర్స్, క్రిస్టియన్స్. చెప్పుకుంటూ పోతే నీ గుండె అలిసిపోయేటట్టుగా. ఒకనాడు చూసారా, ఎవరికి మురళీ మనోహర్ జోషికి ఛాలెంజ్ చేశాను, సామ్యవాదం అనే బైబిల్ బైబిల్ లేదంటే పదం అలిసిపోయినంత వరకు చూపిస్తాను, నువ్వు మాత్రం మాట మార్చుకో, మాటకు వెయ్యి రూపాయలు ఇస్తానన్నా నువ్వు. సామ్యవాదం అనే మాట నేను బైబిల్లో చూపిస్తే, మాటకు ఎవడైనా చూపిస్తే ఇండియాలో బైబిల్ ఆ మాటకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తానన్నావు. మురళీ మనోహర్ జోషి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి అబ్స్కండ్ అయిపోయావు నువ్వు. నువ్వు అలిసిపోయినంత వరకు చూపిస్తాను సామ్యవాదం అనే పదం బైబిల్లో. నన్ను ఎవరు అనుకుంటున్నావు? ఏడు వందల యాభై కోట్ల మందిలో ఒకడు కాడు జయశాలి పిడి సుందర్రావు. ఏడు వందల యాభై కోట్ల మందికి పాఠాలు నేర్పి, బ్రతుకును నేర్పి పరలోకానికి చూపే మార్గం కోసం వచ్చాడు. కారణజన్ముడు. లేపారు మీరు.